నమస్తే. ఎన్నో విషయాలు మెగా నైన్ హెల్త్ ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. నాతో పాటు ఉన్నారు డాక్టర్ సహజ గారు, న్యూట్రిషనిస్ట్ అలాగే డయాబెటిస్ట్. మనకి చాలా విషయాలు మాట్లాడటానికి జనరల్ ఫిజిషియన్గా మన ముందున్నారు. నాకు సంబంధించి కూడా చాలా విషయాలు ఈరోజు మాట్లాడబోతున్నాను. హెయిర్ లాస్ చాలా మందిలో ఉంటుంది. కారణాలు అనేక, పొల్యూషన్ కావచ్చు, హెల్త్ ఇష్యూస్ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. బట్ Thyroid మనుషుల్ని ఒక రకంగా హరించే వాటిలో Thyroid కూడా ఒకటి. జాయింట్ పెయిన్స్ వస్తాయి, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. అసలు ఈ Thyroid ఎందుకు వస్తుంది, దీని వెనకాల ఉన్న కథా కమావేశం ఏమిటి, దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి, మనం హెల్దీగా ఉండాలి అంటే ఎలాంటి హెల్దీ డైట్ తీసుకోవాలి, thyroid patients life time medicines వాడాల్సిందేనా, ఇలాంటి బోలెడన్ని ప్రశ్నలు నా మనసులో మెదులుతూ ఉన్నాయి. నేను తన ముందు పెడతాను. మీకు ఇంకా ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా, Thyroid కి సంబంధించి మీరు ఇంకా ఏమైనా కనుక్కోవాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా డాక్టర్ సహజ గారిని డైరెక్ట్గా కూడా మీట్ అవ్వచ్చు, స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. నమస్తే అండి.
హలో.
సో ఈరోజు Thyroid గురించి మాట్లాడదాము. లాస్ట్ టైం మనం మాట్లాడినప్పుడు ఫుడ్ గురించి మాట్లాడాం. ఫుడ్కి సంబంధించి చాలా విషయాలు చెప్పారు. ఫాలో అయ్యే వాళ్ళు అవుతుండొచ్చు, కానీ వాళ్ళు ఇలాంటివి చెప్తూ ఉంటారు, డాక్టర్ అన్నాక మాట్లాడుతూ ఉంటారు అని. బట్ Thyroid చాలా మందిలో స్ట్రెస్ వలన చాలా రకాలైన జబ్బులు వస్తాయని మనం మాట్లాడుకొని ఉన్నాం. అందులో Thyroid ఒకటి. సో Thyroid స్ట్రెస్ వల్లనే వస్తుందా, ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా Thyroid రావడానికి?
యాక్చువల్లీ Thyroid ఎందుకు ఇంత మాట్లాడతామంటే, Thyroid గ్లాండ్ చిన్నగా బటర్ఫ్లై షేప్లో ఉంటుంది ఇక్కడ.
ఓకే.
బట్ మన ఓవరాల్ బాడీ మెటబాలిజంని డిసైడ్ చేసేది Thyroid.
ఓ
సో Thyroid హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది, టీ త్రీ టీ ఫోర్ అంటాము. బట్ దాన్ని రెగ్యులేటింగ్ పైన బ్రెయిన్ నుంచి ఇంకొకటి ఇంకో గ్లాండ్ నుంచి Thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ టీఎస్హెచ్ని వినే ఉంటారు. సో Thyroid ఉన్న పేషెంట్స్కి ఆల్మోస్ట్ రిపోర్ట్లో చూస్తే ఇవే ఉంటాయి, T three T four T S H అని. సో ఆ టీ త్రీ టీ ఫోర్ ఏంటి అంటే హార్ట్ ఎంత ఫాస్ట్గా కొట్టుకోవాలి, ఎన్ని బీట్స్ పర్ మినిట్ ఉండాలి, రెస్పిరేటరీ రేట్ ఎంత ఉండాలి, డైజెషన్ రేట్ ఎంత ఉండాలి, మెటబాలిక్ రేట్. సో ఓవరాల్గా అన్ని ఆర్గాన్స్ ఎంత పర్ఫెక్ట్గా పనిచేయాలి, చాలా ఎక్కువ పని చేయాలా తక్కువ పని చేయాలా, అడిక్వేట్గా ఇంతే పని చేయాలా అన్నది డిసైడ్ చేసేది Thyroid. సో రెగ్యులేటరీ అన్నట్టు, మాస్టర్ రెగ్యులేటర్ అది అన్నిటికీ. సో Thyroid ఎప్పుడు ఎట్లా వస్తుంది అంటే లైక్ అంటే మెజారిటీ హషిమోటోస్ అని అంటాము. It's like auto immune condition.
Okay.
అంటే బాడీకి ఏవో ట్రిగ్గర్స్ వచ్చినప్పుడు, సమ్ ఇన్ఫెక్షన్ వచ్చో, సమ్ వే ఏదైనా ఇల్నెస్ వచ్చైనా ఆర్ జెనెటిక్ ఉండి అయినా ఎట్లయినా బాడీలో ట్రిగ్గర్ అవుతుంది. ఆటో ఇన్ఫ్లమేషన్ ట్రిగ్గర్ అయిపోయి మన గ్లాండ్కి అగెయిన్స్ట్గానే మనకి యాంటీబాడీస్ ఫామ్ అవుతాయి.
హ్మ్.
సో అది ఆటో ఇమ్యూనిటీ అట్లా వచ్చింది మాత్రం it will stay for life long usually.
Okay.
So కొన్ని కండిషన్స్, కొన్ని ఏంటంటే ఇల్నెస్ తర్వాత రీసెంట్లీ స్ట్రెస్ యాక్టివిటీస్ ఉండడం వల్ల అప్పుడప్పుడు ట్రాన్సియంట్లీ హైపో, అంటే లైక్ Thyroid మళ్ళీ హైపో హైపర్ ఉంటుంది.
హ్మ్.
మెజారిటీ చూసేది హైపోథైరాయిడ్ చూస్తాము.
అవును.
సో Thyroid ఫంక్షనింగ్ తగ్గుతుంది, బట్ అందులో మీకు టీఎస్హెచ్ వాల్యూ అనేది పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, సో Thyroid పని చేయట్లేదు కాబట్టి పైనుంచి బ్రెయిన్ ఇంకా పుష్ చేస్తుంటుంది, పని చేయి పని చేయి హార్మోన్ రిలీజ్ చేయి అని టీఎస్హెచ్ని చాలా పంపిస్తుంది. సో టీఎస్హెచ్ అనేది ఎలివేట్ ఉంటుంది, టీ త్రీ టీ ఫోర్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
So that is hypothyroidism.
okay. హ్మ్. హ్మ్.
అందులో ఏంటంటే సో రెగ్యులేటర్ అన్నాం కదా, అన్ని ఆర్గన్స్ తక్కువ ఫంక్షన్ చేస్తాయి, యూజువల్ కెపాసిటీ కంటే తక్కువ. సో డైజెషన్ స్లో అయిపోతుంది, డైజెషన్లో అబ్జార్ప్షన్, న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది. సో తిన్నది ఎంత తక్కువ తిన్నా కూడా ఓవర్ వెయిట్ అయిపోవడము, సో న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ ప్రాపర్గా లేకపోవడం వల్ల స్ట్రెస్ అవుట్ అయిపోయి హెయిర్ ఫాల్ అవ్వడం కానీ, సో కాన్స్టిపేషన్, చలి ఇంటాలరెన్స్ ఉండడం, because heat produce అవ్వట్లేదు బాడీలో, సో కోల్డ్ ఇంటాలరెన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కాన్స్టిపేషన్ ఉండడము, ఇవన్నీ హైపోథైరాయిడ్ సిమ్టమ్స్.
ఓకే. సో ఆ! చెప్పండి.
సో అంతే, ఆటో ఇమ్యూన్ అయితే it will stay for life long.
Right. హ్మ్. ఆహ్, Thyroid ఉన్న వాళ్ళకి హ్మ్, ఆకలి ఎక్కువగా ఏస్తుంది. ఆహ్, ఎక్కువగా తినాలి అన్న ఆహ్, కాన్షియస్ ఎక్కువుంటుంది. ఏదైనా ఫుడ్ చూడగానే చాలా టెంప్ట్ అయిపోయి ఫస్ట్ తినేస్తూ ఉంటారు. దానివల్ల లావవుతారంటారా? లేదా ఈ హైపోథైరాయిడ్ ఆహ్, లక్షణమే లావవడం అంటారు. తిన్నా తినకపోయినా లావవడం అనేది కామన్ అంటారా? సో, దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటారు?
సో యూజువల్లీ హైపోథైరాయిడ్లో ఏం చెప్తామంటే అపెటైట్ యాక్చువల్లీ తగ్గుతుంది, అంటే జనరల్గా food appetite, general biological hunger అనేది తగ్గుతుంది, బట్ ఎమోషనల్ ఈటింగ్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో అది డిఫరెంట్. స్ట్రెస్డ్ అవుట్ వల్ల క్రేవింగ్స్ పెరిగిపోయి ఎమోషనల్ ఈటింగ్ ఎక్కువ ఉంటుంది. అపెటైట్ తగ్గిపోయింది, బట్ మెటబాలిజం కూడా అట్ the same time తగ్గింది.
హ్మ్.
లైక్ మీరు ఒక నార్మల్గా అంతకుముందు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలో క్యాలరీస్ తింటే మీకు డైజెస్ట్ అయిపోయేది. ఇప్పుడు అది ట్వెల్వ్ హండ్రెడ్ మా twelve hundred kilo calorie diet మాత్రమే డైజెస్ట్ చేసుకోగలుగుతుంది వెరీ స్లోగా. సో ఆ రిమైనింగ్ అంతా మీకు వెయిట్ గెయిన్ కింద వస్తుంది.
హ్మ్.
సో బాడీ వెయిట్లో ఉంటుంది. మళ్ళీ Thyroid వల్ల అయినా దేని వల్ల అయినా అల్టిమేట్లీ గెయిన్ అయిన వెయిట్ తగ్గడానికి ఒకటే, సో క్యాలరీస్ తక్కువ, లైక్ న్యూట్రిషన్ మీ తినే ప్లేట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, మళ్ళీ ఎక్సర్సైజ్, స్లీప్, స్ట్రెస్ చూసుకోండి అంటాము.
మళ్ళీ అదే సేమ్. <laughs> రైట్.
సో థైరాయిడ్లో ఏంటంటే హైపోథైరాయిడ్, సో యాంటీబాడీస్ ఉన్నాయి ఆర్ టీఎస్హెచ్ టెన్ అబోవ్ ఉంది అనుకుంటే డెఫినెట్లీ Thyroid ఫంక్షన్ని రెగ్యులేట్ చేయడానికి బయట నుంచి సప్లిమెంట్స్ తీసుకోవాలి. సో థైరోనా Thyroid సప్లిమెంట్స్ ఏదైనా twelve point five, fifty, twenty five, fif seventy five ఈ డోసేజెస్ విని ఉంటారు. సో అవి ఏంటంటే నథింగ్ బట్ థైరాయిడ్ని మనం బయట నుంచి ఇస్తున్నాం. సో మీ లోపల ఉన్న Thyroid తక్కువ ఫంక్షన్ చేస్తుంది. సో అదే మనము టాబ్లెట్ ఫామ్లో ఇస్తున్నాం.
ఓకే.
సో that regulate అవుతుంది Thyroid ఫంక్షన్ని మనం నార్మలైజ్ చేయగలుగుతాం. అప్పుడు అప్పుడు ఆటోమేటిక్గా కొంచెం మెటబాలిజం పెరిగి వెయిట్ లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. సో ఈ Thyroid ట్యాబ్లెట్స్, థైరోనార్మ్ చాలామంది అదే యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి Thyroid ట్యాబ్లెట్స్ వాడటం అనేది ఇక లైఫ్ టైం వాడాల్సిందే. ఒక్కసారి Thyroid వచ్చిందంటే ఒక షుగర్, ఒక బీపీ, ఒక Thyroid ఇవి వచ్చాయి మనకి అంటే ఖచ్చితంగా లైఫ్ లాంగ్ వాడాల్సిందే ట్యాబ్లెట్స్ అని ఒక ఇది ఉంది. Thyroid ట్యాబ్లెట్స్ కూడా అంతే అంటారా? లైఫ్ టైం వాడాల్సిందేనా, లేదా ఏ స్టేజ్లో వాళ్ళు స్టాప్ చేసే అవకాశం ఉంటుంది?
So as discussed auto immune condition అనుకోండి, సో అంటే వాళ్ళకి యాంటీబాడీస్ ఉన్నాయి, ఏ రీజన్ వల్లనన్నా యాంటీబాడీస్ వచ్చినాయి అంటే that will stay life long ఉంటుంది అది. అంటే బాడీ ఒకసారి డిటెక్ట్ చేసింది అది మళ్ళీ బ్యాక్ ఏముండదు. సో ఎవ్రీ టైమ్ అది యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటుంది. సో Thyroid ఫంక్షనింగ్ తగ్గుతుంది, మనం సప్లిమెంట్ చేసుకోవాలి. బట్ కొన్ని కండిషన్స్లో లైక్ ప్రెగ్నెన్సీ ఉందనుకోండి, ప్రెగ్నెన్సీలో ఏంటంటే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. సో ఫీటస్కి కూడా మనం మదర్ నుంచే సప్లై వెళ్తుంది, ఫీటస్ అంత తొందర ప్రొడ్యూస్ చేసుకోలేదు. సో మదర్ హార్మోనే బేబీ తీసుకుంటుంది. సో that మదర్కి డిమాండ్ పెరుగుతుంది. సో డిమాండ్ అయిపోయి పెరిగిపోయి ఆ టైంలో ఫంక్షన్ లేకపోతే హైపోథైరాయిడ్లో ల్యాండ్ అవుతారు. అది పోస్ట్ పార్టమ్ వాళ్ళు నార్మల్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వన్స్ ప్రెగ్నెన్సీలో వాళ్ళు మెడిసిన్ వాడినా కూడా ప్రెగ్నెన్సీ తర్వాత ఒక సిక్స్ మంత్స్ వరకు ఫాలో అప్ చేస్తాము. టూ మంత్స్కి ఒకసారి అట్లా ఫాలో అప్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ levels normalize most of the time normalize అయిపోతాయి, అన్లెస్ హిస్టరీ ఫ్యామిలీ హిస్టరీ లేదు అనుకుంటే. సో నార్మల్ అయిపోతాయి వాళ్ళు, they'll be fine. అంటే ఇంకా Thyroid వచ్చే ఛాన్స్ అంటే మేబీ మళ్ళీ వన్స్ మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ఏమన్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
రైట్. సో Thyroid అనేది చాలామందికి వంశపారంపర్యంగా వస్తుంది అన్న విషయం చాలామందికి తెలియదు. తెలియక ఫ్యామిలీ హిస్టరీ ఒకవేళ ఉంటే వీళ్ళు జాగ్రత్త పడటం అనేది కామన్, ఎక్కడైనా చూస్తూ ఉంటాం. ఇప్పుడు లైక్ కార్డియాక్కి సంబంధించి కూడా పాస్ట్లో ఏం చెప్పేవాళ్ళంటే ఫ్యామిలీ హిస్టరీతో సంబంధం లేదు, ఒకవేళ ఉన్న వీళ్ళకి వచ్చే అవకాశం చాలా తక్కువ అని. బట్ ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఆఫ్టర్ కరోనా ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీ ఉంటే ఖచ్చితంగా కార్డియాక్ ప్రాబ్లమ్స్ వస్తాయని. Thyroid కూడా అంతే అంటారా? హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటే Thyroid ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయంటారా?
Yes, most of the time ఇది Thyroid, హైపోథైరాయిడ్ ఎక్కువ ఉమెన్లోనే చూస్తాము. సో విమెన్, అది కూడా child bearing age, like twenty twenty one years నుంచి around forty five years women, aged ఉమెన్లోనే ఎక్కువ చూస్తాము. సో ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు మీకు మళ్ళీ అదే జెనెటిక్ ఆ ఏజ్లో రిపీట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ వన్స్ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ప్రెగ్నెన్సీ టైంలో డిమాండ్ ఎక్కువైపోతుంది కదా, సో ఆ టైంలో ట్రిగ్గర్ అప్పుడు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. So yes, genetics major role play చేస్తుంది. బట్ సి, మదర్కి Thyroid ఉన్నంత మాత్రాన డాటర్కి మ్యాండేటరీ రావాలి అని ఏం లేదు. సో బట్ జెనెటిక్స్ ఉంది అన్నప్పుడు, సి, Thyroid డయాబెటీస్ లాగా కాదు. You can't do అంటే లైక్ లైఫ్ స్టైల్ మీకు ఏదో స్ట్రెస్డ్ అవుట్ అయిపోయి ఆ, నిద్ర లేక ఇట్లా రెసిస్టెన్స్ వచ్చి అట్లా ఫంక్షనింగ్ తగ్గింది కాదు. సో ఆటో యాంటీబాడీస్ ఉన్నవి మీ అంటే we can't prevent them. So అది రాకుండా ఏదో డైట్ ఫాలో అయిపోతా, నేను ఇది చేస్తా, యాక్టివ్ ఎక్సర్సైజ్ చేస్తా అని కూడా ఏం చేయలేరు. So when it has to happen అయిపోతుంది అది ఇంకంతే. సో ఎక్కువ వర్రీ కావాల్సింది ఏం లేదు. See, thyroid medication is safest medication. So just once మీకు ఒక డోస్ అడ్జస్ట్మెంట్ వచ్చేసింది అంటే that can be continued, unless మీకు మళ్ళీ ఏదైనా మేజర్ డిమాండ్స్ పెరిగితే, లైక్ ఏదైనా ఇల్నెస్ అయింది అంటే, ఏదైనా సిక్ అయిండ్రు, సర్జరీ ఏదైనా ఉంది, ప్రెగ్నెన్సీ ఏదైనా ప్లాన్ ఉంది అన్నప్పుడు మళ్ళీ డిమాండ్ వేరీ అవుతుంది. సో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటాం అంతే.